గుంట భూమున్న ఇందిరమ్మ రైతు భరోసా ఇవ్వమని రాష్ట్ర ప్రభుత్వం చెప్పడం ఏంటని సిద్దిపేట ఎమ్మెల్యే బీఆర్ఎస్ అగ్రనేత మాజీ మంత్రి హరీష్ రావు తెలిపారు మెదక్ జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి కొండా సురేఖ నిర్వహించిన జిల్లా సమీక్ష సమావేశంలో జూమ్ విధానంలో మాజీ మంత్రి హరీష్ రావు పాల్గొన్నారు రైతు కూలీలకు ఇస్తా కాంగ్రెస్ నెరవేర్చాలని డిమాండ్ చేశారు రైతు భరోసా కింద వాళ్ళకు ఏడు వందల యాభై వానకాలం ఏడు వందల యాభై యాసంగి పదిహేను వందల రూపాయలు వస్తుంది ఆ ఐదు గుంటలు లేకపోతే పన్నెండు వేలు వస్తుంది సో పది గుంటలుంటే మూడు వేలు వస్తుంది ఇరవై గుంటలుంటే ఆరు వేలు వస్తుంది అంటే కొద్దిపాటి భూమి ఉన్న వాళ్ళు ఎకరం లోపు భూమి ఉన్న వాళ్ళు ఇందిరమ్మ ఆత్మీయ భరోసా కింద పన్నెండు వేల రూపాయలు వస్తే ఈ రైతు భరోసా కింద వాళ్ళకి తక్కువ డబ్బు వచ్చి నష్టపోతుంటారు కనుక దయచేసి ఎకరం లోపు భూమి ఉన్న వాళ్ళు ఇరవై నాలుగు లక్షల యాభై ఏడు వేల మంది ఉన్నారు ఇరవై నాలుగు లక్షల యాభై ఏడు వేల మంది వాళ్ళందరూ నష్టపోతారు మీరు ఆప్షన్ ఇవ్వండి మాకు ఐదు గుంటలు మూడు గుంటలు ఉన్న వాళ్ళు మేము రైతు భరోసా తీసుకోము ఇందిరమ్మ ఆత్మీయ భరోసా తీసుకుంటామంటే వాళ్ళకి పన్నెండు వేలు వచ్చే అవకాశం ఉంటది అదర్వైజ్ పేదవాళ్ళు ఎస్సీ ఎస్టీలు బీసీలు ఉంటారు ఇది ఒక్కటి మీరు కన్సిడర్ చేయాలనేది నా రిక్వెస్ట్ ఇందులో ఇంకొక ప్రాబ్లం ఉందాక ఇందిరమ్మ ఆత్మీయ భరోసాలో అరవై ఏళ్ళు నిండగానే ఈజీఎస్ కార్డు తీసేస్తారు అసలు ఈజీఎస్ కార్డుతో లింక్ పెట్టడం కొంచెం ఇబ్బంది ఏమో ఇరవై పని దినాలు అనేది పెట్టిండ్రు నిజంగా ఊర్లో గ్రామ సభ పెట్టి మీరు వ్యవసాయ కూలియా కాదా కూలి చేస్తేనే ఇవ్వండి కానీ ఈజీఎస్ కార్డు లింక్ పెట్టడం వల్ల అరవై ఏళ్ళు దాటగానే ఈజీఎస్ కార్డు తీసేస్తారు ఒకటి ఇరవై పని దినాలు అనడం వల్ల కొంత ఫిల్టర్ అయిపోతున్నారు ముఖ్యంగా ఎకరం లోపు భూమి ఉన్నవాళ్ళు ఈ మూడు అంశాలనే దయచేసి మీరు కొంత క్లారిటీ ఇవ్వండి అంటే అరవై ఏళ్ళు దాటిన వాళ్ళకి ఈజీఎస్ కార్డు ఉండదు కానీ వాళ్ళు కూలికి పోతుంటారు అటువంటి వాళ్ళని కూడా కన్సిడర్ చేయాలని నా రిక్వెస్ట్ ఇది ఇది ఆత్మీయ భరోసా ఇక ఇండ్ల విషయంలో